అవును, ఇవన్నీ పక్కన పెడితే రోడ్లల్లో వేశ్యలు కడుపు నింపుకోవడం కోసం వేశ్య వృత్తి చేస్తారు. అది కూడా వాళ్ళు పద్ధతిగా కప్పుకొని చేస్తారు. అంటే పొట్టకూటి కోసం వేశ్యలు వేశ్య వృత్తి చేస్తారు. సో దానికి వాళ్ళకి ఇచ్చిన పేరేంటంటే వాళ్ళ కష్టాలు, బాధలు ఏవో కుటుంబ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ వేశ్యవృత్తిని చేస్తే తనని వేశ్య అని మనం కించపరుస్తున్నాం. పొట్టకూటి కోసం చేసేవాళ్ళు తిన్నదరక్క. మరి ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటి? బట్టలు విప్పి వీళ్ళు చేస్తుంది ఏంటి? వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? వాళ్ళు చేస్తోంది వీళ్ళు కూడా చేస్తున్నారు. ఒళ్ళమ్ముకొని, ఒక వేశ్య ఒళ్ళమ్ముకొని కడుపు నింపుకుంటుంది. వీళ్ళు ఒళ్ళమ్ముకొని వీళ్ళు కూడా సంపాదిస్తున్నారు. వీళ్ళని సెలబ్రిటీ అంటున్నారు. కడుపు నింపుకునే కష్టాల కోసం కష్టాలు భరించి కడుపు నింపుకునే వ్యక్తికేమో వేశ్య అని పేరు పెడుతున్నారు. అక్కడ ఆమె ఒళ్ళమ్ముకుంటుందని వేశ్య అని పేరు పెట్టినప్పుడు వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. మరి వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? మరి మాకే ఉద్దేశం, మాకేం అభ్యంతరం లేదు, వేసేసుకోండి, ఏమైనా చేసుకోండి. మా కండిషన్ ఏంటంటే కడుపు నింపుకునే వాళ్ళని వేశ్య అని ఎందుకు కించపరుస్తున్నారు? ఒళ్ళమ్ముకుని అక్కడ ఆమె ఒళ్ళమ్ముకుంటుంది, ఇక్కడ వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. వీళ్ళకి ఇచ్చే పేరు వాళ్ళకి ఇవ్వండి. సెలబ్రిటీ అని ఎందుకంటున్నారు వాళ్ళని? ఇక్కడ వీళ్ళ కష్టాలు భరించి ఇంకా ఏ గతి లేక చేస్తున్నారు. మీకు అన్నీ ఉండి కూడా చేస్తున్నారు. ఇక్కడ ఎవరికి గౌరవం ఇవ్వాలి, ఎవరిని అగౌరవపరచాలి? యాక్చువల్గా వీళ్ళకి గౌరవం ఇవ్వాలి. మనం చాలా చీప్గా చూస్తాం వాళ్ళని, దేవుళ్ళ మనం పూజిస్తాం. అంటే అలా ఎగబడిపోతాం మనం, ఓ సెలబ్రిటీలు అంటే వాళ్ళు ఏదో ఇదనేసి. ఇక్కడ అమ్ముకుంటుంది ఒళ్ళే, ఒక వేశ్య అమ్ముకుంటుంది ఒళ్ళే, అమ్ముకొని సంపాదిస్తుంది. అక్కడ సెలబ్రిటీలని వాళ్ళు విప్పుకున్నారంటే వాళ్ళు అమ్ముకొని సంపాదించుకోవటమే, ఇంకా వేరే ఏం లేదు. మరి వాళ్ళకెందుకు సెలబ్రిటీ అని పేరు? ఇంకొంతమంది ఉన్నది ఉన్నట్టే మాట్లాడాలి. పార్న్ స్టార్సా? ఏం వెలకబెట్టారని వాళ్ళకి పార్న్ స్టార్ అని మీ క్యాప్షన్ ఇచ్చారు?
కష్టపడి ఒక సూపర్ స్టారు, కష్టపడిన రజనీకాంత్, చిరంజీవి గారు, మెగాస్టార్, వాళ్ళకి స్టారే. కష్టపడి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక కండక్టర్ దగ్గర నుంచి సూపర్ స్టార్ అయ్యాడు. ఆయనకి అదే బిరుదే, సూపర్ స్టార్. పడి దొరలే వాళ్ళు కూడా పార్న్ స్టార్. కోన్ బోలా, ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? ఎవడిచ్చాడు వాడికి వాళ్ళ పేరు? ఎవరిచ్చారు వాళ్ళకి ఆ పేరు? Remove that names. Celebrity అనే నేమ్ తీసేయండి. ఒళ్ళు అమ్ముకునే వాళ్ళకి అదే పేరే ఇవ్వండి. రోడ్లో ఎవరైతే తిండి కోసం ఒళ్ళమ్ముకుంటారో అదే పేరే ఇక్కడ ఒళ్ళమ్ముకునే వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు మూసుకొని ఆ పని వాళ్ళు చేయరు. ఇక్కడ స్టార్లకి, మనం కష్టపడి వచ్చిన స్టార్లకి ఏ స్టార్ అయితే ఇస్తున్నామో పార్న్ స్టార్. స్టార్ ఏం వెలకబెట్టారని వాళ్ళకి స్టార్? పడి దొరలే వాళ్ళకి స్టార్ అంటారా మీరు? అప్పుడు కష్టపడినోడికి వీడికి తేడా ఏంటి? అక్కడ స్టార్, ఇక్కడే స్టార్. మరి అంత కష్టపడి రజనీకాంత్ లాగా రావాల్సిన అవసరం లేదు కదా. పార్న్ స్టార్ ఏం వెలకబెట్టారని వీళ్ళకి స్టార్? ఏం వెలకబెట్టారని వీళ్ళకి సెలబ్రిటీస్? ఏం చేయలేదని వాళ్ళ వేషలకి ఆ పేరు? సమానత్వం ఇవ్వండి. వాళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. వాళ్ళని ఎందుకు అంత చీప్గా చూస్తున్నారు? వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలుగా వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు, వీళ్ళని ఎందుకు సెలబ్రిటీలు అంటున్నారు? నికాల్, ఓ నామ్ నికాల్, పేరు వదిలేసేయండి. వీళ్ళకి ఏదైతే ఇక్కడ పొట్టకూటి కోసం చేసే వాళ్ళకి ఏ పేరైతే బిరుదిస్తారో అదే బిరుదు ఇవ్వండి. ఈ పాన్ స్టార్స్కి స్టార్స్ ఇవ్వద్దండి, వర్కర్స్ అని ఇవ్వండి, పాన్ వర్కర్స్ అని ఇవ్వండి. స్ట్రైట్గా చెప్తున్నా, డోంట్ ఆ క్యాప్షన్ పెట్టకండి, తీసి పడేసేయండి. లేదా ఇక్కడ పొట్టకూటి కోసం జీవితంలో కష్టాలను భరించి రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకన్నా గౌరవం ఇవ్వండి. వీళ్ళకేమో పొట్టకూటి కోసం నిస్సహాయ స్థితిలో ఎన్నో బరువు బాధ్యతలు పెట్టుకొని పొట్టకూటి కోసం చేసుకునే వాళ్ళకి వేశ్యలు అంటారు. తిన్నదొరక్క ఎగిరిగి ఒళ్ళమ్ముకునే వాళ్ళని సెలబ్రిటీలు అంటారా? కష్టపడి ఒక కండక్టర్ నుంచి వచ్చిన ఆయన పేరు కూడా సూపర్ స్టారే, పడి దొరలే వాళ్ళ క్యాప్షన్ కూడా పాన్ స్టారే. దీన్ని బట్టి ఏంటి, ఏం మనమే అధర్మాన్ని ఎంకరేజ్ చేస్తున్నాం, మనమే బ్యాడ్ని ఎంకరేజ్ చేస్తున్నాం. స్టార్ అని ఎవడు ఇమ్మన్నాడు వాళ్ళకి? వర్కర్స్ అని ఇవ్వండి, లేదా పాన్ లేబర్స్ అని ఇవ్వండి, పాన్ వర్కర్స్ ఇవ్వండి. వర్కర్స్ కూడా లేదు కదా దానికి పేరు. ఇలా మనమే స్టార్ క్యాప్షన్స్ ఇచ్చుకుంటూ ఉంటే ఎవడు స్టారు? కష్టపడినోడా స్టార్, పడి దొరలోడా స్టార్, పట్టకోసి కోసం పోరాడేవాడా వేస్ట్ అయిపోతే ఇక్కడ ఒళ్ళమ్ముకునే వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారా?
ఏది ఇక్కడ వాళ్ళు చేతకాని పరిస్థితిలో వాళ్ళు అలా ఉండిపోయారు. మరి వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళు స్త్రీలే కదా. ఎందుకు అంత చీప్గా చూస్తున్నారు వాళ్ళని రోడ్డు పక్కన? పైసా నహీ ఇస్కా పాస్, ఖానే కే లియే ఖానా భీ నహీ హై, ఇస్కే లియే మనం అలా చూస్తాం. వీళ్ళకి తిన్నదరగనంత ఉంది. అందుకే మనం సెలబ్రిటీలని దండాలు పెట్టి పరిగెట్టి పోతాం. స్త్రీ ఎవరైనా సరే మరి వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వండి, అమ్మ అని పిలవండి. మరి వేశ్య అని ఎందుకు పేరు ఇచ్చారు వాళ్ళకి పాపం? Treat them. వాళ్ళు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు, వీళ్ళు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. వెనకాల ఎన్ని జరుగుతున్నాయో మీకు తెలుసా? బయటే ఇంత బరి తెగించారంటే లోపల ఎన్ని జరుగుతూ ఉండొచ్చు. అదందరికీ తెలిసిన విషయమే, ఫ్యాక్ట్. కనీసం వేశ్యలైనా నిండుగా కప్పుకోనో ఎక్కడో మూల నిలబడో చేసుకుంటారు. వీళ్ళు పబ్లిక్గా చేసేస్తున్నారు. సెలబ్రిటీలు అంటున్నారు. సెలబ్రిటీ ఓ నామ్ నికాల్. వాళ్ళే పెద్ద గొప్ప ఘనకార్యాలు చేయలే. హావభావాల్లో సావిత్రిలాగా ఈ కంట్లో ఆనందం, ఈ కంట్లో బాధను చూపించింది సావిత్రి, నిండుగా కప్పుకొని కూడా. పెద్ద యాక్టింగ్ ఏం లేదు, పస లేదు. నిజంగా యాక్టింగ్ ఉన్నవాళ్ళు ఎవరు ఎక్స్పోజ్ చేయట్లేదు. యాక్టింగ్ లేకి ఏమి స్కిల్స్ లేని వాళ్ళే ఇలా చేసేది. అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరి పడుతుందని ఒక సామెత కూడా ఉంది. సో కాబట్టి నేనేం చెప్పేది ఏంటంటే, వీళ్ళు స్త్రీలే కదా, వాళ్ళ కోసం ఎవరు పోరాడరే మరి పాపం. వాళ్ళని అంత అగౌరవపరిచి ఎందుకు మాట్లాడుతున్నారు మరి? ఒళ్ళమ్ముకునే వాళ్ళని ఒక్కొక్క డబ్బులున్న వాళ్ళని ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళని ఒక రకంగా చూస్తారా? నిజంగా నిజాయితీగా చెప్తున్నాను, వేశ్యలు ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. ఇక్కడ విప్పుకొనిది ఎగిరే వాళ్ళు కూడా ఒళ్ళమ్ముకొని సంపాదిస్తున్నారు. సో వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారో వేశ్యల్ని కూడా అలాగే ట్రీట్ చేయండి. లేదా వీళ్ళకి వేశ్య అని పేరు ఇచ్చారో వాళ్ళకు కూడా అదే పేరు ఇవ్వండి, అంతేగాని ఇంబ్యాలెన్స్ చేయకండి. ఇంకొకటి, పాన్ స్టార్ కాదు, పాన్ వర్కర్. వాళ్ళకి స్టార్ అని ఎందుకు ఇస్తారు? పడి దొరలే వాళ్ళందరూ స్టార్ అంటే అందరు నేను కూడా స్టార్ అవ్వాలనుకుంటా, ఇంకొకడు కూడా స్టార్ అవ్వాలనుకుంటాడు. నేను చిన్నప్పుడు మంచి పెద్ద స్టార్, సూపర్ స్టారో మెగా స్టారో అవ్వాలి అని అనుకుని ఉంటా. ఇప్పుడు స్టార్కి ఏ స్టార్? పాన్ పడి దొరలేవాడు స్టారే, పాన్ స్టారు. కష్టపడి వచ్చినవాడు సూపర్ స్టార్, అన్ని స్టారేనా? సో మనమే నెగిటివిటీని ఎంకరేజ్ చేస్తున్నాం. మనమే నిజంగా నిజాయితీగా పొట్టకూటి కోసం ఎవరు చేస్తున్నారో, తిన్నదరక్క ఎవరు చేస్తున్నారో తెలియకుండా ప్రతి ఒక్కరికి మనమే నెగిటివిటీని ఎంకరేజ్ చేస్తున్నాం. మనం ఎంకరేజ్ చేయడం మానేస్తే మూసుకొని వాళ్ళు మళ్ళీ దారికి వస్తారు. సామాన్యుడు అత్యంత శక్తివంతుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక నాయకుడు, ప్రతి నాయకుడు ఇంటింటికి వచ్చి అమ్మ ఓటేయండి అంటేనే నాయకుడు అవుతాడు. ప్రతి సెలబ్రిటీ అనుకుంటున్న వాళ్ళు మనమిచ్చే డబ్బుతోనే BMW కార్లు, ఇల్లు కొంటారు. మనం గనక తేడా తిరిగామనుకో, ఇండస్ట్రీలు ఇండస్ట్రీలు ఉండవు, నాయకులు ఉండరు. సామాన్యుడు చాలా శక్తివంతుడు. తలుచుకుంటే రోజుల్లో వాళ్ళ చరిత్రలు మార్చగలడు, భవిష్యత్తులు మార్చగలడు. కాబట్టి మార్పు అనేది మనలో రావాలి. కాబట్టి నిజాయితీని ఎంకరేజ్ చేద్దాం, మంచిని ఎంకరేజ్ చేద్దాం, ధర్మాన్ని ఎంకరేజ్ చేద్దాం. బ్లఫ్ని, చేతకాని వాళ్ళని, ఇలా చేతకాని వాళ్ళని, నెగిటివిటీని మనం ఎంకరేజ్ చేయడం మానేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే దిగొస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి.